ఫలించి దేవుడు మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటాడు. అందుకని ఇక్కడ అంటూ ఉన్నాడు ఏమనంటే, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి, మీరు ఎంత ప్రయాసపడితే, ఎంత శ్రమ పడితే, దేవుని కొరకు ఎన్ని ఆత్మలు రక్షిస్తే, ఎంత దేవునిలో నువ్వు నిలబడి ఉంటే అంత నువ్వేమవుతావు, ఎదుగుతావు, అంత నువ్వు ఫలిస్తావు. అందుకని ఇక్కడ అంటూ ఉన్నాడు అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన సంఘమునకు ఏమంటూ ఉన్నాడు అంటే, మీరు స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. ఈ కార్యాభివృద్ధి అందు ఏమై ఉండాలి? ఆసక్తి కలిగి ఉండాలి. మనం చూడండి, మన ఆశ కొన్ని విషయాల్లో మనం ఆశ కలిగి ఉంటాం, కానీ దేవుని విషయంలో దూరం ఉంటాం. కానీ దేవుని సత్యమునందు మనం ఏం కలిగి ఉండాలని అంటే ఆశ కలిగి ఉండాలి. ఆశ కలిగి ఉంటే ఖచ్చితంగా మనం ఎప్పటికైనా ఆసక్తులై ఉంటాము. ఎప్పటికైనా దేవుని విషయంలో స్థిరంగా కలిగి ఉంటాం. చూడండి, చాలా మంది కొంతమంది దేవునిలోకి వస్తూ ఉంటారు, మళ్ళీ లోకంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. సినిమాలు చూస్తారు, సీరియల్ చూస్తారు, అన్ని చూస్తారు, మళ్ళీ దేవుని దగ్గరకు వస్తారు, తాగుతారు, తింటారు, అన్ని చేస్తారు, మళ్ళీ దేవుని దగ్గరకు వస్తారు, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు. అలా కాదు, ఇక్కడ అంటూ ఉన్నాడు, సహోదరులారా మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి మీరు స్థిరులను కదలని వారును కార్యాభివృద్ధి యందు ఏమని ఎప్పటికీ ఆసక్తులై ఉండాలి, ఆసక్తి కలిగి ఉండాలి. ఆయన మనల్ని ఎందుకు పిలుచుకున్నాడని అంటే, ఆయన పడిన ప్రయాసకి మనం ఎప్పుడు వ్యర్థం కాకుండా ఆయన సువార్తని ప్రకటించుట కొరకు, ఆయన మాటలను చెప్పుట కొరకు దేవుడు మనల్ని అందరినీ కూడా పిలుచుకున్నాడు. ఇంకొక మాట చూద్దాం. చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, సారీ గలతి 4:26 ఒకసారి చూద్దాం. చూడండి, అయితే పైనున్న యెరూషలేము స్వతంత్రముగా ఉన్నది, అది మనకు తల్లి. హల్లెలూయా. పైనున్న యెరూషలేము ఏంటంట, అది స్వతంత్రముగా ఉంది. పరలోకము మనకేమైంది, మనం స్వతంత్రించుకోబోతున్నాం. ఒకానొక దినమున దేవుడు మళ్ళీ రాబోతూ ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు మనము ఆయనలో స్థిరులై ఉన్నప్పుడు, ఆయనలో నిలకడగలిగి ఉన్నప్పుడు, ఆయన కార్యాభివృద్ధి మనం జరిగించినప్పుడు ఖచ్చితంగా మనము పరలోకంలో ఉన్న యెరూషలేము మనకి ఏమై ఉన్నదంట, తల్లి అయి ఉన్నదని చెప్తున్నాడు. హల్లెలూయా. ఆ తల్లిని మనం ఎలాగుండాలని అంటే, మనము మన తల్లిని ఎలాగ గౌరవిస్తామో, ఎలాగుంటామో, ఆ తల్లి వైపు ఆ ఒక చిన్న బిడ్డ తల్లి దగ్గరికి చేరుకోవాలని ఎంత ఆశ కలిగి ఉంటాడో, పరలోకములో ఉన్న పరమాత్ముని చూచుట కొరకు, ఆ పరలోకమును చూచుట కొరకు మనం అందరం కూడా ఏం కలిగి ఉండాలని అంటే అట్టి గొప్ప ఆశను మనము కలిగి ఉండాలి. ఇంకొక మాట చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1:27 ఒక మాట ఉంటారు. 27.
నేను.